అందరికీ నమస్కారం. గురువందనం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో గురువందనం కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన సంధ్యారాణి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
ముందుగా మీ ధ్యాన పరిచయం మేడం.
టూ థౌజండ్ ఫోర్లో మేడం మేము వచ్చిండేది. అప్పుడు నేను ప్రెగ్నెన్సీ ఉన్నాను.
ఓకే.
ఇంకా సార్ని కలిసిండేది ఇక్కడ పిరమిడ్ ఓపెనింగ్ అప్పుడే కలిసినాం మేడం. నాకు మెడిటేషన్ గురించి అంత ఏమీ పరిచయం లేకుండేది.
అవగాహన లేదు, కానీ సార్ని అయితే చూశారు.
ప్రెగ్నెన్సీ అప్పుడు మెడిటేషన్ చేసుకుంటే బిడ్డ చక్కగా పుడతారు, ఆరోగ్యంగా హెల్దీగా అన్నప్పుడు నేను డైలీ చేసుకునేదాన్ని అన్నమాట.
సో మెడిటేషన్ సెంటర్ రోజు మీరు ఫస్ట్ టైం పత్రి సార్ని చూశానన్నారు. సో అప్పుడు మీకు ఏమనిపించింది?
సార్ని చూస్తే నాకు సార్ ఏం చెప్తారు ఏమి అనే ఉత్సాహం ఉండిండేది మేడం. నేను సార్ని చూస్తూనే అందరూ క్లాప్స్ కొట్టడము, వస్తూనే సార్ కాళ్ళు ఒత్తడము, చేతులు ఒత్తడము చేసేవాళ్ళు అనమాట. కర్మలన్నీ తొలగిపోతాయి చేస్తే అని నేను కూడా ఆరాట పడేదాన్ని. దగ్గరికి పోయి నేను కూడా ఒత్తితే నాకు కూడా కర్మలు తొలగిపోతాయేమో అనే ఫీలింగ్ ఉండేది మేడం.
సేవ చేయాలి.
దగ్గరికి పోయి నేను కూడా వెయిట్ చేసేదాన్ని, కాళ్ళు ఒత్తడం చేతులు ఒత్తడం చేసేదాన్ని మేడం నేను.
ఓకే ఓకే. సో సార్ని ఎన్నిసార్లు కలిసారు మీరు?
చాలాసార్లు కలిసినాం మేడం. ఇక్కడ చింతల కృష్ణ వాళ్ళ ఇంట్లోనే మేము పైన రెంట్కు ఉండేవాళ్ళము. ప్రతిసారి వచ్చినప్పుడల్లా మేము welcome చేసేవాళ్ళం, సెండ్ ఆఫ్ ఇచ్చేవాళ్ళం, వంట చేసే వంట చేసేటప్పుడు హెల్ప్ చేసేవాళ్ళం. సార్కి బజ్జీలు అంటే చాలా ఇష్టం, నేను చాలా బాగా చేసేదాన్ని.
ఓకే ఓకే. మిరపకాయ బజ్జీలు.
వీళ్ళు వచ్చిన వాళ్ళకంతా వండి పెట్టేదాన్ని.
ఓకే.
బొరుగుల తిరువాత బజ్జీలు వేసి వండి పెట్టేదాన్ని.
ఉగ్గాని బజ్జీ సార్కి ఇష్టం కదా.
ఫేమస్, అది బాగా చేసేదాన్ని.
మీరు చక్కగా చేసేవారు. సో మీరు అలా చేసినప్పుడు సార్ తిన్నారా మరి?
చేసేవాళ్ళు. తిన్నారు సార్, తిన్నారు.
ఓకే. ఏమన్నారు తిని?
చాలా టేస్టీగా ఉన్నాయి అన్నారు.
ఓకే. సో మళ్ళీ మీరు అనుకునే వాళ్ళ సార్ ఎప్పుడెప్పుడు వస్తారా, మళ్ళీ నేను ఇది వండి పెడదామా అని ఎదురు చూసేవాళ్ళ?
అనుకునేది సార్, అనుకునేవాళ్ళం మేము.
సో మరి మీరు సార్ని కలిశారు, ధ్యానం ప్రారంభించారు. ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో ధ్యానంలోకి వచ్చానని చెప్పారు. మంచి బిడ్డ పుడతాడు ధ్యానం చేస్తే అని మీరు విని ఉన్నారు. అలా సాధన స్టార్ట్ చేశారు.
అవును మేడం.
అలా మీరు సాధన చేసిన తర్వాత మీకు వచ్చిన బేబీని చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
ఓకే మేడం, చాలా చక్కగా పుట్టినారు మేడం. తెల్లగా చాలా డీసెంట్గా ఉండేవాడు, ఎక్కువ ఏడ్చేవాడు కాదు. చాలా బాగా ఇది. ఇప్పుడు కూడా చాలా డీసెంట్గానే ఉంటాడు.
ఓకే. సో మీరు ప్రెగ్నెంట్ టైంలో ఎంతసేపు ధ్యానం చేసేవాళ్ళు?
నేను ఒక గంట వరకు కూర్చునేదాన్ని మేడం.
గంట వరకు చేసేదాన్ని.
సో అప్పుడు ఆ టైంలో మీకు ఏమన్నా అనుభవాలు వచ్చేవా?
పీస్ ఆఫ్ మైండ్ ఉండేది మేడం నాకు. ఏదైనా దుఃఖం వచ్చినా ఇంకా ఎదురు ఎదుర్కొనే శక్తి ఇచ్చిందనమాట నాకు ధ్యానం.
ఓకే.
ఒకటే విధంగా సుఖం కానీ దుఃఖం కానీ ఉన్నా కూడా ఎదుర్కోగలే శక్తినిచ్చింది ధ్యానం నాకు. చాలా భయపడేదాన్ని మేడం నేను అన్ని విషయాల్లో ఎట్లా ఏమి అనేది. కొంచెం ధైర్యం వచ్చింది మేడం, మెడిటేషన్ నుంచి ధైర్యం అయితే వచ్చింది నాకు.
ఓకే. సో మరి మీరు ధ్యానం చేస్తే బేబీ పుట్టాడు కదా, అతను అంటే ఎలా ఉంటాడు? వెజిటేరియన్ అయ్యారా? అతను కూడా ధ్యానం చేస్తారా?
వెజిటేరియనే మేడం, ఇంకా ధ్యానం అంత ఇది రాలే మేడం.
ఓకే.
వాడు
ఓకే. సో కాముగా ఒక బుద్ధుడిలాగా ఉంటారనమాట.
కామ్గా ఉంటాడు.
సో మిమ్మల్ని అయితే ధ్యానం చేసుకొని ఇస్తారు.
అవును, చాలా.
ఓకే. సో మీరు శాకాహారి ఎప్పుడయ్యారు?
నేను ముందు నుంచి శాకాహారం, శాకాహారం
ఓకే. సో ఫస్ట్ నుండి శాకాహారి.
ఫస్ట్ నుంచి శాకాహారం.
ఓకే. సో పత్రి సార్ కాన్సెప్ట్స్ మీరు ఏం వినేవాళ్ళు?
నాన్ వెజ్ తినకూడదు దాని గురించి కొంచెం వినేదాన్ని మేడం. శాకాహారి ర్యాలీ కూడా అటెండ్ అయినా నేను. వాళ్ళు అవి ఎంత హింసించినప్పుడు అవి ఎంత దుఃఖంగా ఫీల్ అయ్యేవి అవన్నీ చెప్పేవాళ్ళు అనమాట సారు. అది బాగా మైండ్లో ఇదైంది మేడం.
ఓకే. సో మరి మీరు శాకాహార ర్యాలీలో కూడా పాల్గొన్నానని చెప్పారు కదా, పాల్గొన్నప్పుడు కొన్ని స్లోగన్స్ చెప్తాం మనం, అందులో మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
శాకాహారమే తినాలి, హింసా పకడో హంస, హంస పకడో హింస చూడు అని, ధ్యానమే చేయాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
హంస పకడో హింస చోడో. ఓకే మేడం, చివరిగా పత్రి సార్ గురించి చెప్పాలనుకుంటే మీరు ఆ కొంచెం టైం కానీ కాకుండా కుదిరినప్పుడంతా సార్ని కలుస్తూనే ఉండేవాళ్ళు. మరి సార్కి ఇష్టమైన ఉగ్గాని బజ్జీ కూడా మీరు స్వయంగా వండి పెట్టానని కూడా చెప్పారు.
అవును మేడం, చేసేవాళ్ళు.
మీకు ఆయన చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరు చెప్తారు నాకు స్నేహితుడు అని, లేకపోతే కిందటి జన్మలో నాకు గురువు అనిపించింది అని ఇలా చెప్తూ ఉంటారు. సో మీకేమనిపించింది?
అలా ఏం అనిపించలే కాదు మేడం, ఒక దేవుడు అని అనుకునేది మేడం. అని ఎప్పుడూ పూజ పూజ అని దేవుళ్ళని కడగడము, అది చేయడము ఇది చేయడము చేస్తుంటే సార్ వచ్చిన తర్వాత మాకు ఎంత సులభమైన పద్ధతి చెప్పించినాడు. శ్వాస మీద ధ్యాస అంతే, ఊరికే కూర్చోవడం, రెండు చ చేతులు కలపడం, కాళ్ళు కలపడం, ఊరికే కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టడం, ఎంత సులభమైన పద్ధతి నేర్పించినారు సారు అనేసి ఇది ఎక్కువ ఉండేది.
సో thank you madam. గురువందనము అనే ఈ కార్యక్రమం ద్వారా పత్రి సార్తో మీకు ఎలాంటి అనుభూతులు ఉన్నాయో తెలియజేసినందుకు thank you madam. Thank you so much.
Thank you.
So విన్నారు కదండి గురువందనం అనే అద్భుతమైన కార్యక్రమంలో మేడం యొక్క అనుభవాలు, అనుభూతులు. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.